హాయ్ వీక్షకులకు నమస్తే. మనం చీనీ పంటలో లాభదాయకమల అనే ప్రధాన శీర్షికన మన వీడియో తీయదలుచుకున్నాం. వాటిలో ఇరవై అంశాలుగా విడదీసుకున్నాం. వాటిలో ఒక అంశమైన బంక తెగులు గురించి పదహారవ అంశంగా సెలెక్ట్ చేసుకున్నాం. ఈరోజు మొక్కలకని వచ్చినాడు ఒక అన్న, ఆయన జయన్ నగర్ వెంకటరమణ, తండ్రి పేరు రామసుబ్బయ్య, అన్న సంజీవపురం గార్లదిన్నె మండలం అనంతపురం జిల్లా నుంచి మొక్కలకు వచ్చినాడు.
గార్ల.
మొక్కలు తవ్వుకునే విషయంలో మాట్లాడుకుంటూ మాట్లాడుకుంటా మాటల సందర్భంలో ఎంత కష్టపడితేనే లాస్ట్కి బంక తెగులతోనే రైతులు ఇబ్బంది పడాల్సి వస్తుంది, ఎందుకు ఇట్లా జరుగుతున్నాయి అని అనుకుంటూ ఆవేదన వ్యక్తం చేసినప్పుడు కూర్చోన్న మాట్లాడదాం దాని గురించి అని ఆ ప్రస్థానం మొదలు పెట్టడానికి వచ్చినాం. అన్న రైతు మన దగ్గరే ఉన్నాడు. అన్న నమస్తే అన్న.
నమస్తే.
అన్న రేపు మనం మొక్కల గురించి తవ్వుతాడు మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా చాలా మొక్కలు మనవి కూడా ఎండిపోయినాయి బంక తెగుల్లో, ఎందుకు ఇదంతా అని ఏదో ఆలోచన చేస్తూ ఆవేదన పడతా అంటే దాని గురించి వీడియో తీస్తాం అనుకుంటాం కదన్నా, దాని గురించి మాట్లాడుకుందామని అనుకుంటున్నా.
హ్మ్. అవు. అవు. కరెక్ట్. చీనీ మొక్కలు ఈ బంక తెగులు దీని నుంచి ఎక్కువ ఎండిపోతా ఉన్నాయి.
ఎండిపోతున్నాయి. అవును.
పెద్ద లాస్ అది రైతుకి. ఆ ఆ ఎఫెక్ట్ ఏం ఎట్లొచ్చింది, ఏ ఏమిటి నుంచి వచ్చింది, దాని నివారణ ఏమి, ఎట్లా అనేది అది సైంటిస్టులు కూడా చాలా మంది వచ్చి చూసి గుంతలు తవ్వించి దాని కింద ఆ మందు పోసి ఈ మందు పోసి ఏం పోసినా ఏమి రికవర్ కాలే కాలే యా యా కంపెనీలలో వచ్చి ఏం చేసినా కూడా ఏమి కాలే.
కాలే. అవును.
దానికి ఏమన్నా సొల్యూషన్ ఏదైనా ఉంటే మీరు చెప్తే బాగుంటుందని మా
నేను ఓ రైతుగా అంటే ఓ నర్సరీ యజమానిగా నా అనుభవం ఉన్న రై చీనీ మొక్కల్లో నాకున్న అనుభవం రీత్యా నేను చెప్పగలను. మిగిలింది ఏదనంటే దానికి సైన్స్ను జోడించి ఒకరోజు కూర్చొని ఇంకా కావాలంటే శాస్త్రవేత్తలు, మన అగ్రికల్చర్ హార్టికల్చర్ ఆఫీసర్స్, ఇట్లా ఎవరైనా వ్యవసాయ సంబంధిత అధికారులు ఎవరైనా అందరిని ఒకరోజు గ్రూప్ చేసుకుని ఇంకా మరింత క్షుణ్ణంగా తెలుసుకుందాం. ఇప్పుడు నాకు తెలిసినంతలో నాకు తెలిసిన కొంత వివరణ ఇస్తా.
అవును,
దీంట్లో చిన్నపాటి ఏదైనా తప్పులు ఉంటే మనం శాస్త్రీయంగా తప్ప ఒప్ప అని మీరు కూడా మన వ్యవసాయ అధికారులతో సంప్రదించినప్పుడు మాట్లాడండి, ఈ నిజాన్ని తెలుసుకుందాం. అంటే నెక్స్ట్ ఫ్యూచర్లో అయినా రాకుండా ఎట్లా కంట్రోల్ చేసుకోవాలా, వచ్చిన చోటికి వచ్చినా ఇంతవరకు నష్టపోయినాం, ఇప్పటి నుంచైనా రాకుండా ఉండాలంటే ఎట్లాంటి పొరపాట్లు జరిగింటే ఈ సమస్య వచ్చింది, ఫ్యూచర్లో అట్లా సమస్య రాకుండా మనం ఎట్లా కాపాడుకోవాలి, ముందు జాగ్రత్తగా ఏం చేయగలను, నాకు తెలిసిన అనుభవాలను పంచుకుందాం.
కరెక్ట్, అంతే.
కూర్చోండి నా మాట్లాడుకుందాం. బంక తెగులు ఎట్లా వస్తుంది, అది ఎట్లా నిర్మూలించుకోవాలా అనే అనే విషయం నాకు తెలిసిన ఒక retired horticulture officer Venkatarama Reddy sir ఉన్నాడు. ఆయన ఇప్పుడు గతించినాడు. ఆయన ఉన్నప్పుడు రెండు వేల తొమ్మిది ఆ సంవత్సరంలో నాకు పరిచయం ఆయన దగ్గర కూర్చొని మాటలు చెప్పినప్పుడు ఆ మాటల సందర్భంలో నాకు ఆయన ఎక్స్ప్లెనేషన్ చేసింది. ఇప్పుడు మనం ఆ విషయాన్ని మనం పంచుకుందాం అన్న.
బంక తెగులు అంటే మనకు మొదుళ్ళన్నీ డ్యామేజ్ అయ్యి బంక కారేటప్పుడు బంక తెగులు వచ్చింది అనుకుంటున్నాం.
అనుకుంటాను.
చెట్లన్నీ ఇట్లా అన్ని చెట్టు అంతా పైన ఒట్టి పుల్లలు పడిపోతే ఒట్టి పుల్లలు పడి ఎండిపోతుంది పైన అంతా అనుకుంటున్నాం. ఇంకా ఎక్కువ నష్టం పొలుసు పురుగు వచ్చి చేరితే పొలుసు పురుగు వల్ల కూడా మొక్కలన్నీ ఎండిపోతున్నాయి, అట్లా నష్టపోతున్నాయి అని మనం అనుకుంటున్నాం. కానీ బంక తెగులుకు రావడానికి కారణం అనేది మనకు అర్థం కాక దాన్ని గమనించలేక ఇదంతా ఇట్లా నష్టపోతున్నామని చెప్పినాడు నాకు ఆయన. ఆయన చెప్పిన ఆలోచన ఏమంటే, బంక ఎప్పుడు వస్తుందంటే ఆరోగ్యంగా అంటే చెట్టు మొదలు ఇట్లా కలగా ఉన్న చెట్టుకు బంక ఎప్పుడు చేరదు. బంక అనేది ఒక రకమైన ఫంగస్, అంటే శిలీంధ్రాలు మొక్క లోపల ఉన్న రసాన్ని తాగి అది పెంట పెడితే అది పెంట మన కంటికి కనపడినప్పుడు అది బంక తెగులు వచ్చింది అనుకుంటున్నాం. ఆ బంక అనేది అది పురుగు కాదు, ఆ ఫంగస్ శిలీంధ్రం పెట్టిన పెంట అది జిగురు బంకగా ఉంటుంది.
అవునండి.
అది అంత బంకగా ఎందుకు ఉందంటే బాగా మంచి పోషకాలతో చెట్టులో తగ్గు నుంచి పైకి జిగురు ప్రసరించే దాంట్లో నుంచి ఆ జిగురు తాగి ఆ పెంట పెట్టింది కాబట్టి అంత బంకగా తయా తేమగా తయారై ఉంది.
బంక్
అది బంక తెగులు అంటున్నాం. అట్లే పొలుసు పురుగు కూడా పొలుసు పురుగు కూడా పొలుసు పురుగు తెల్లగా మన చెట్టు కనపడినప్పుడు బయట నుంచి వచ్చి దీని మీద చేరిందని అనుకుంటున్నామే కానీ అంటే చేరడానికి కారణం ఏమి, ఎందుకు చేరింది ఈ చెట్లు అని మనం అర్థం చేసుకోలేకపోతున్నాం.
అను
ఫంగస్ అయినా అంటే శిలీంధ్రం, ఇప్పుడు మన బంక తెగులు అనుకునే వాటిలో ఉండే శిలీంధ్రమైనా పొలుసు పురుగైనా ఆరోగ్యంగా ఉన్న మొక్కను ఎప్పుడు ఏం చేయలేదు. అది మనకు తెలియక మనం పైనుంచి వచ్చి దాడి చేసి తినిందేమో అనుకుంటున్నాం. ఆరోగ్యంగా లేనప్పుడు మాత్రమే దాంట్లో వచ్చి చేరుతాయి. అది ఆరోగ్యంగా ఇట్లా పచ్చదనం ఉన్న చెట్టులో ఉండే చేదు గుణం పైన ఉంటే తాటకు మనకు తెలియకుండానే తాటలో పై పొరలో కొంత చేదు గుణం ఉంటుంది. ఆ చేదు గుణాన్ని దాటిపోయి లోపల ఆ సారాన్ని తీసుకునే శక్తి ఈ ఫంగస్కైనా పులుసు పురుగుకైనా లేదు. కానీ ఆ చేదు గుణం లేకుండా అందుబాటులోకి వచ్చే విధంగా మనం ముందే దాన్ని చేసి ఉంటే తర్వాత గాలిలో నుంచి ద్వారా వ్యాప్తి చెందే ఈ ఫంగస్ వచ్చి ఒక దానికి అనువైన ఆహారం ఉంది కాబట్టి ఆహారాన్ని తిని బంక పెడతాయి.
చేరుకుంటాం,
అంటే అవి రావడానికి మూలం ఏమంటే సరాసరిగా ఆరోగ్యంగా లేకుండా రసం తాగడానికి అనువైన ప్రాంతాన్ని మనం చే ఆడ తయారు చేయడం వల్లనే అక్కడ ఫంగస్ ఏర్పడుతుంది అన్నాడు ఆయన. పులుసు పురుగు కూడా అంతే. కానీ మనం ఎట్లా చేరాల్సి వచ్చింది వాటికంటే మనం సహజంగా చెట్టు ఎప్పుడూ తేమలో వేరు ఉండే గుణం చెట్లకు ఉంటుంది.
తేమలో ఉండాల్సిన దాన్ని తేమ ఎక్కువై నీళ్ళల్లో పెట్టినా లేక తేమ తక్కువై పొడి మట్టిలో పెట్టినా, అంటే తేమలో ఉన్న గుణాన్ని తేమ కోల్పోయినప్పుడు అది ఎండిపోతుంది కదా, ఎండిపోతుంది.
అంతేలే.
అది ఎండిపోనంతసేపు అంటే వేరు ఆరోగ్యంగా ఉన్నంతసేపు ఈ వేరును కూడా ఏ వేరుకులను ఆశించే ఫంగస్లు బ్యాక్టీరియాలు భూములు ఏం చేయలేవు. ఎందుకు చేయలేవంటే ఏరు పై పొరలో కూడా మనకు తెలియని వాటికి ఇబ్బంది కలగజేసే గుణం ఉన్నది పై పొరల్లో ఖచ్చితంగా దాగి ఉంటుంది. ఆ చేదు గుణం అనొచ్చు, మనం ఏమని అనొచ్చు.
అవునులే.
ఆ గుణం కోల్పోతేనే తాట, అప్పుడు అది ఎండిపోతే అప్పుడు మాత్రమే తినడానికి ప్రయత్నం చేస్తుంది. వేరు కుళ్ళిపోయింది అని వేరు కుళ్ళు తెగులు వచ్చింది అనుకుంటున్నాం, కానీ ఎందుకు అంటే బాగున్న ఏరును తినకుండా కుళ్ళిపోయిన ఏరును మాత్రమే తింటాయి అవి. అంటే మనం చేసే తప్పిదం వల్ల అది కుళ్ళినాకనే అవి ఆశిస్తాయి. కానీ మనం చేసే తప్పిదం ఎక్కడ జరిగింది, దేనివల్ల జరిగిందని మనం ఆలోచన చేసుకోవాలి ఫస్ట్ మనం.
ఆలోచన
అంటే ఎప్పుడు మనం భూమిలో చెట్టు నాటినప్పుడు దానికి అనువైన తే తేమ మనం ఇచ్చుకుంటూ రావాలి. మనం చిన్న చెట్లు అంటే మీరు ఒక సంవత్సరము రెండు మూడేళ్ళ చెట్లలో మీరు గమనించండి, బంక తెగులు అంటే ఎక్కడన్నా మనం కొమ్మ కత్తిరించినప్పుడు పచ్చి కొమ్మ కత్తిరిస్తే ఆ కత్తిరించిన చోట నుంచి ఫంగస్ దాంట్లో చేరితే అక్కడ బంక కారుతుంది.
బంక గారు
అంతేగాని ఆరోగ్యంగా ఉన్న మొక్కలో పైన నుంచి పోయి దాన్ని రసాన్ని తాగే శక్తి ఫంగస్కు లేదు, అసలు ఇంద్రానికి ఉండదు. కాబట్టి మనం గాయమైన చోట మాత్రమే బంక తెగులు వస్తుంది. అంటే లేత మొక్కల్లో కూడా బంక కారుతుంది అంటే పచ్చదనం ఉన్న చోట మనం పుల్లను కత్తిరిస్తే కత్తిరి కత్తెర ఒకటి ఈ ఒట్టి పుల్లను మనం కత్తిరించినంతసేపు ఏ సమస్య రాదు. ఇప్పుడు ఇది ఒట్టి పుల్ల అనుకుందాం, ఈ నుంచి ఈ నుంచి ఈడి దాకా ఎండిపోయింది, ఈ నుంచి ఇక్కడ ఇంత పచ్చదనం నింపుకుంది. ఈ ఒట్టి పుల్లను మనం ఎంత కట్ చేసినా ఇక్కడ పచ్చదనం లేనంతసేపు ఇది ఒట్టిపోయి ఉందంటే ఇట్లా మనం ఒట్టిదానికి మనం గాయం చేసినట్లు కాదు, అది పచ్చిదానికి మనం ఏదన్నా చేస్తే అది గాయం అంటాం.
గాంజా
ఈ ఎండిపోయిన పుల్లను మనం ఎట్లా కట్ చేసినా దీంట్లో పోయి సరాసరిగా ఫంగస్ చేరి బతకలేదు. అదే మనం ఇట్లాంటి పచ్చి పుల్లను కత్తిరిస్తే తేమ జిగురు అన్నీ అందుబాటులో రెడీగా ఉన్న చోట మనం గాయం చేసినా కాబట్టి మన పరిసరాల్లోనే మన మన కంటికి కనపడవు, కానీ చాలా రకాల శిలీంధ్రాలు ఉంటాయి.
అన్నీ
అవి గాలిలో ఉండేటి వాటికి సరైన చోటు ఆహారం దొరికినప్పుడు అక్కడ పోయి చేరి ఆ సారాన్ని ఆ పెంట పెడతాయి.
చేరి
అంటే మనమై దానికి గూడు కల్పించినామా, అది గూడు కల్పించుకుందా, ఒకటి మనం అర్థం చేసుకోవాల్సింది.
అంతేలేండి.
దానంతకది గూడు కల్పించుకునేది అయితే చాలా పుల్లలు ఉన్నాయి. ఈ పుల్లలు అన్నింటిలో ఇక్కడ చేరలే, బంక పెట్టలే. మనం గాయమైన చోట మాత్రమే బంక పెట్టింది. అంటే గాయమై బయటికి తినడానికి అందుబాటులో జిగురు కనపడే విధంగా ఉంటేనే అది ఇక్కడ చేరగలదు, కానీ స్వతహాగా అది అక్కడ గూడు చేర్చుకోలేదు. ఆ విషయాన్ని మనం అర్థం చేసుకోవాలన్నా.
అంతే,
రెండోది పులుసు పురుగు అనుకుంటున్నాం. పులుసు పురుగు కూడా అంతే. చెట్లు ఏడైనా మీరు సంవత్సరము, రెండేండ్లు, మూడేండ్ల మొక్కలు నీ పొలుసు పురుగు వచ్చిన తోటల్లో చెట్లు ఉంటే ఆ పెద్ద చెట్లలోనే ఈ రెండు మూడేండ్ల చెట్లకు పొలుసు పురుగు ఉంటుంది. మీరు గమనించండి, ఎక్కడైనా సరేనా మీరు గమనించండి. నేను చాలా తోటలు గమనించాను, అర్థం చేసుకున్న చోటుకి అక్కడనే రైతులకు ఆ విషయం కూడా చెప్పాల్సి వచ్చింది, చెప్పుకుంటూ వచ్చినాం. కానీ ఒక్కొక్క రైతును ఒక్కొక్కసారి ఎడ్యుకేట్ చేయలేం కదా అనే ఆలోచనతోనే మనమే సొంతంగా ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టి ఛానల్లోనే చెప్తే చాలామంది వింటారు కదా అనే ఉద్దేశంతోనే యూట్యూబ్ ఛానల్ పెట్టినాం.
చేయలేము, ఉంటారు
ఆ ఛానల్ పరిచయం చేయడానికి బ్యానర్లు కూడా తయారు చేసినాం, కట్టొస్తాం మన తెలుగు రాష్ట్రాల్లో అందుబాటులో కడదాం.
అంతే,
ఏదైనా అంటే ఆ యూట్యూబ్ ఛానల్ లేకపోతే ఈ క్షుణ్ణంగా ఈ విషయాలు తెలుసుకుంటే భవిష్యత్తులో ఈ విధంగా నష్టపోకుండా రైతులు ఏమన్నా కాపాడుకోగలమేమనే ఆలోచనతోనే ఈ ప్రయత్నం చేసినాం.
ప్రయత్నం
అంతేగాని యూట్యూబ్ వల్ల మనం ఏదో లబ్ధి పొందడానికి కాదు.
అంతే అంతే
పులుసు పురుగైనా బంకైనా రావడానికి మూలం మొదలు కాదు, ఫస్ట్ వేరులో. అంటే ఎక్కువ తేమ, అంటే తగినంత తేమలో ఏరు ఉండకుండా మనం నీళ్లు ఎక్కువ వేసి ఎక్కువ తేమ ఆరకపోయినా మనకు తెలియకుండా ప్రతి పై వేరుకున్న పై పొరల్లో కూడా ఏదో ఒక ప్రాణి ఉంటుంది. మన మనిషిలో లోపల మనకు జీవకణాలు ఎన్నో కోట్ల జీవకణాలు ఉన్నాయన్నట్లే ప్రతి ప్రాణిలోనూ, మొక్కలో అయినా ఏ జీవిలో అయినా ప్రాణి ఉంది అంటే దాంట్లో ఒక జీవకణం ఉంది అని.
ఉంటుంది.
అది మొదళ్ళల్లో ఉండే జీవకణాలు ఇక్కడ ఈ పాటలో ఉండేవి ఉంటాయి, వేర్లల్లో బతికే జీవకణాలు వేర్లల్లో ఉంటాయి. అంటే గాలిలో నుంచి సరాసరిగా వచ్చి దాడి చేయకుండా కాపాడే కొన్ని కణాలు ఇక్కడ ఉంటాయి. తేమలో ఉన్నప్పుడు దీన్ని డిస్టర్బ్ చేయకుండా, అంటే దీనిని ఇబ్బంది కలగ చేయకుండా ఉండే కణాలు ఈ వేరు వ్యవస్థలో ఉంటాయి. అవి మన కంటికి కనపడవు, కానీ అది వాస్తవం. అది ఆ ఏరుకు తగినంత తేమ ఉండి ఉన్నంతసేపు ఆ ఏరులో బయట నుంచి పోయి ఫంగస్ లేదన్నా దాడి చేయకుండా ఉండడానికి ఉండే చేదు దాంట్లో ఉంది. ఎప్పుడైతే అది ఆ చుట్టూరు తగినంత తేమలో ఉండకుండా డిస్టర్బ్ అయితే ఏరు, లేకపోతే తేమ ఎక్కువై నీళ్ళల్లో నీళ్లు నిలబడేట్టుగా చేస్తే అప్పుడు ఆ లోపల ఉండే ప్రాణికి గాలి అందక తేమ ఎక్కువైనా చనిపోతుంది.
తేమ ఎక్కువ కాకూడదు, తక్కువ కాకూడదు.
తేమ తక్కువైనా కానీ అది తేమ ఉన్న వాతావరణంలో బతికేది కాబట్టి తేమ తక్కువైనా ఎండిపోతుంది. ఆ ఆ రెండు ఒడిదుడుకులు లేకుండా చేయగలిగినప్పుడు పైన బంక తెగులు, పులుసు పురుగు అనేవి సహజంగా వాటంతటిగా ఎప్పుడు దరిచేరవు. అది నాకు ఆయన ద్వారా నాకు తెలుసుకున్న విషయం.
ఇది ఎప్పుడైనా మనం అంటే వాడబెట్టేటప్పుడు మనం వేస్తున్నాం, చెట్టు ఈడు ఉందనుకుంటే చెట్టు అనుకొని ఫస్ట్ తొలిగ సంవత్సరం మొదలు అనుకొని డ్రిప్పర్లు వేస్తున్నాం, లాడర్ పరుచుకొని నీళ్ళు వేస్తాం.
ఉమ్.
ఇది ఈ నుంచి ఒక ఆరు నెలలకు అట్లా అంటే ఒక రెండు మూడు నెలలకు చెట్టు మొక్క బతికి తేరుకుంటుంది, ఈ ఉన్న ఏరుకు ప్రాణం పోసుకుంటుంది. తర్వాత కొత్త ఏరు స్టార్ట్ అయినప్పుడు పైన చెట్టు ఇగురు వస్తుంది. కొత్త ఏరు స్టార్ట్ అయిందంటే ఒకేసారి ఒక జానడు, అడుగు, అడుగున్నర, లేకపోతే రెండు అడుగుల వరకు కూడా సాగుతాయి అనువైన వాతావరణము తేమ ఉన్నప్పుడు.
ఏర్లు
అటు రెండు అడుగుల దూరం ఇక్కడ సాగింది అనుకున్నప్పుడు మనం నీళ్ళు ఎక్కడ వేస్తుంటాం?
మొదల దగ్గర
మూతుల దగ్గర వేస్తున్నాం. అది ఎంతవరకు వేయాలా? ఒక్కసారి ఇగురు వెళ్ళిందంటే రెండు అడుగులు దూరం పోయింది, మళ్ళీ రెండోసారి ఇగురు పడితే మళ్ళీ ఒక అడుగు అడుగున్నర రెండు అడుగుల దూరం మళ్ళీ పోయి ఉంటుంది. అంటే రెండు మూడు సార్లు మొక్క ఇగురు పగిలేటప్పటికే నీకు ఈ వైపున ఒక మీటర్ దూరం, ఈ వైపున ఒక మీటర్ దూరం తప్పకుండా పీసరు పోయింటాయి.
పోతుంది.
అవి నేను చెప్పడం కాకుండా ప్రతిదీ మీరు రైతులు అవే గమనించి మీరు రికార్డ్ చేసుకోండి అని చెప్పేవాడు ఆయన. ప్రతిసారి ఏదో అధికారి వస్తాడు, శాస్త్రవేత్త వస్తాడు అని అనుకున్నా మీరు కూడా ఒక శాస్త్రవేత్తగా ఎదగండి.
అంతే
మీకు తెలియని ఉంటే వాళ్ళతో చర్చించుకొని విషయం తెలుసుకోండి, తర్వాత మీరు చేయగలిగిన పరిజ్ఞానాన్ని మీరు పెంచుకొని దాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి అని చెప్పేవాడు ఆయన. అప్పుడు డ్రిప్పర్ నీ ఫస్ట్ నీటి యాజమాన్యంలో వచ్చే లోపాల వల్లనే బంక తెగులైనా పొలుసు పురుగైనా వస్తుంది నా, దానికి వేరే కారణం లేదు నాకు తెలిసినంతలో.
అవును.
ఇంకా ఇంకా నాకు తెలియకుండా ఉన్న విషయాలు ఉంటే ఎక్కడైనా మనం కూర్చున్నప్పుడు లేకపోతే ఎక్కడైనా ఒక సైంటిస్ట్తో మనం గ్రూప్ అవుతామంటే కూడా నేను దానికి సిద్ధమే.
అంతే అంతే.
మన ఆలోచనలు అందరం పంచుకుందాం, మనకు తెలియని పొరపాట్లు ఏమని ఉంటే వాళ్ళు వాటిని క్షుణ్ణంగా మనకు అర్థమయ్యేట్టుగా చెప్తారు.
ఉమ్. ఇంకా ఏమన్నా ఉంటే తెలుసుకుంటే బాగుంటుంది.
అందరం అర్థం చేసుకొని రైతులందరం బాగుపడే ప్రయాణానికి కలిసి ప్రయాణిస్తాం.
చేద్దాం.
నీటి యాజమాన్యంలో నీ నీరు కాదు తేమ అవసరం మొక్కకు అంటాడు ఆయన.
ఉమ్.
వేరుకు తేమ ఉండాలి కానీ నీళ్లు కాదు. అది నీళ్ళల్లో ఉండదు, మట్టిలో ఉంటుంది. మట్టిలో ఉండే ఆహారాన్ని అది తీసుకోవాలంటే వట్టి మట్టిలో నుంచి తీసుకోలేదు కాబట్టి తడి మట్టిలో ఉంటేనే తీసుకుంటుంది కాబట్టి దానికి తడి అవసరం. అది తడిలో ఉండి బతికి అలవాటు పడింది కాబట్టి వేరుకు ఎప్పుడు చుట్టూరు తేమ ఉండాలి, అంతేగాని నీళ్ళు అవసరం కాదు.
ఉమ్.
మనం నీళ్లు నిలబడేట్టుగా పెడితే దాంట్లో ఉన్న ప్రాణికి గాలి అందకపోతే వాటికి కూడా ఆక్సిజన్ అవసరమైతే ఆక్సిజన్ అందనప్పుడు అవన్నీ చనిపోతాయి.
అంతే
అంటే ప తాటకు పై పొర అంతా మన ఈ చేదు గుణాన్ని కాపాడే ఆ ప్రాణి అంతా చనిపోవడం వల్ల అక్కడ ఆ తాట పనికి రాకుండా పోతుంది.
పోతుంది. వేరు దెబ్బతింటుంది, వేరు దెబ్బతింటుంది,
ఎప్పుడైతే తాట పనికి రాకుండా పోయిందో అప్పుడు లోపల వేరే ఎండిపోతుంది. వేరు ఎండిపోయి ఎప్పుడైతే ఎండిపోయిందో తగ్గు నుంచి పైకి పోషకాలు తేమ అందించేటి ఆగిపోతాయి.
తగ్గిపోతాయి.
ఎప్పుడైతే ఇక్కడ నుంచి ఇక్కడ రావాల్సినన్ని ఆగిపోయినాయో అప్పుడు చెట్టు ఏం వస్తుంది? చెట్టుకు ఉండే సహజ లక్షణం ఏమంటే, అంటే ఇప్పుడు మనుషుల్లో కూడా మనం ఆహారం తీసుకుంటే తీసుకున్నది ఒక ఇప్పుడు మనం తొమ్మిది గంటలకు అన్నం తిన్నాం ఉదయం, మళ్ళీ మనం రెండు గంటల దాకా ఒంటి గంటల దాకా అన్నం తిన్నాం. కానీ తిన్నది మనకు గంటన్నర రెండు గంటల లోపలే జీర్ణం అయిపోతుంది. అంటే తొమ్మిది నుంచి పదకొండు లోపలే జీర్ణమై ఉంటుంది. తర్వాత రెండు దాకా మనం ఎట్లా ఉండగలుగుతున్నాం అంటే శరీరం వేగంగా అందుబాటులో ఉన్న ఆహారాన్ని తీసుకొని అది కొవ్వు రూపంలో మార్చుకొని శరీరంలో స్టోర్ చేసుకుంటుంది. అంటే ఆ స్టోర్ చేసుకున్నది మళ్ళీ నువ్వు తినేదాకా మనకు అవసరమైతే అందుబాటులో ఉండి మళ్ళీ ఖర్చు పెట్టుకోవడానికి వినియోగించుకుంటాం.
సప్లై
అట్లనే చెట్టు కూడా తగ్గు నుంచి వేర్ల నుంచి తేమ పోషకాలు రెండు తీసుకునేటప్పుడు అది కూడా మళ్ళా సమయానికి ఇక్కడ ఏదైనా కొంచెం ఇబ్బంది కలిగి కొంతసేపు అందుబాటులో లేకపోతే ఉండటానికి లోపల కట్టెకు పైన తాటకు మధ్యలో కొంత జిగురును స్టోర్ చేసుకుంటుంది. స్టోర్ చేసుకుంటానే సారాన్ని పైకి పంపిస్తూ వస్తుంటుంది. ఆ తేమ శాతం ఎంత బాగా ఉంది అనేది ఇక్కడ కాండాన్ని చూస్తే మనకు అర్థమవుతుంది.
పసురుండల్లా
అంటే ఇట్లా ఇంత ఆకుపచ్చగా చిన్న తెల్లటి చారలు పగులుతా పచ్చగా కనపడతా ఉంది అంటే తేమ బాగా ప్రసరిస్తుంది పైకి, దాంట్లో కూడా ఎక్కువ స్టోర్ అయి ఉంది కాబట్టి బాగా తేమతో ఉంది కాబట్టి నల్లగా ఎండిపోకుండా పచ్చగా ఉంది అని మనకు అర్థం. ఆ పచ్చదనాన్ని కోల్పోతే అంటే మనం నీళ్ళు ఎక్కువ వేయడం వల్ల కానీ లేకపోతే దానికి తగిన నీళ్ళు వేయకుండా తగ్గించినప్పుడు ఈ మధ్యలో ఉండే తేమను ఆ ఆహారాన్ని రెండు కలిపి చెట్టు పైకి లాగుతూ ఉంటుంది.
తక్కువ చెట్టు కంది
అంటే స్టోర్ చేసుకునేదంతా అయిపోతుంది. అయిపోయినప్పటికి కూడా మనం సమయానికి తగ్గు నుంచి మనం అందియలేకపోతే అప్పుడు కొంత కొంత పైన మనకు తెలియకుండా ఒక లేయర్ పల్చగా ఎండిపోతూ ఎండిపోతూ వస్తుంటుంది, ఎండిపోతూ వస్తుంది.
ఎండిపోతావు, తాట
ఎప్పుడైతే ఎండిపోయిందో అప్పుడు ఇట్లా పచ్చదనం లేకుండా ఇట్లా ముదురు నల్లగంటాయి.
నల్లగా
నలుగుపోయింది అంటే ఇంత పచ్చగా లేకుండా పైన పై పొరల్లో కొంత ఎండిపోయింది అని. ఆ ఎండిపోయే శాతం ఎక్కువైనప్పుడు అంటే నువ్వు ఇక్కడ ఇబ్బంది కలగజేసినప్పుడు తేమ ఎక్కువే కానీ తక్కువే కానీ వేరే వ్యవస్థ ద్వారా ఇబ్బంది జరిగినప్పుడు తగినంత తేమ పోషకాలు రెండు అందనప్పుడు, పోషకాలు ఉన్నా కానీ దానికి ప్రసారం జరగాలంటే తేమ ద్వారానే జరగాల. తేమ తగ్గినప్పుడు దీంట్లో స్టోర్ అయ్యి ఉన్నది కూడా అట్లే నిలబడిపోతుంది కానీ పైకి ప్రసరించలేదు తేమ లేకపోతే.
అయిపోతుంది.
ఆ ప్రసరించలేనప్పుడు ఒకవేళ అంత ఎంతో ఆహారం ఉన్నా ఆగిపోయినా అక్కడే ఆగిపోతుంది. తగినంత తేమ లేనప్పుడు మనకేమైంది, పొర పైన పొర ఎండిపోయింది. మళ్ళీ మనం సరైన కాలం వచ్చింది అంటే మళ్ళీ మనం వేరే వ్యవస్థను పుంజుకునేట్టుగా నీళ్ళు వేసి ఇంకొకటి చేసి చెట్టు డెవలప్ చేసినప్పుడు అది సహజ లక్షణం. దానికి ఉన్నది ఏమంటే మళ్ళీ వేరే వ్యవస్థను పుంజుకొని చెట్టును కాపాడాలని దానికి దానికి ఉన్న గుణం. మళ్ళీ పెంచుకొని కాపాడాలనుకున్నప్పుడు అది మళ్ళీ సారం అందించుకుంటా చెట్టును మళ్ళీ ఉబ్బుతా కొమ్మను పెంచాలని ప్రయత్నం చేస్తుంది. ఆ ఉబ్బాలని మనం చేసే ప్రయత్నంలో చెట్టు ఉబ్బాలంటే ఇక్కడ మెతకతనం ఉంటేనే కదా ఉబ్బేది.
అది
ఎప్పుడైతే ఎంత మందం అంటే అది ఒక ఎంఎం కావచ్చు, అర్ధ మిల్లీమీటర్ కావచ్చు, ఎంతో ఒక పొర ఎండిపోయిందంటే పూర్తిగా ఎండిపోయిన దానికి మళ్ళీ పచ్చదనము సాగే గుణం రాదు రాదు కాబట్టి లోపల చెట్టు మళ్ళీ కాండం ఉబ్బేటప్పుడు ఆ ఉబ్బ ఆ కాండం లావు అవుతుంది.
రాదు రాదు
ఆ లావు అయినప్పుడు మళ్ళీ తాటలంతా ఇట్లా వెడల్పుగా చీల్చడానికి లోపల ప్రయత్నం చేస్తుంటుంది.
పగిలి
ప్రయత్నం చేసినప్పుడు ఇట్లా పసురుతనం ఉంటే చిన్నగా సాగే గుణం ఉండి సాగుతా సాగుతా తయారవుతా కప్పుకుంటూ ఉంటుంది. కానీ అంత కొంతమందం ఎండిపోయింది కదా, ఈ లోపల అంత ఎండిపోయిన కన్నా లోపల ఉన్నది ఉబ్బుతా వస్తుంటుంది, ఎండిపోయినది మాత్రం ఉబ్బలేక పగుళ్ళు పడుతుంది.
పగలు
ఎప్పుడైతే మనకు పగుళ్ళు వారిందో ఆ పగుళ్ళలోకి పోయి అప్పుడు చేరుతుందన్న గాలిలో ఉండే ఫంగస్.
బతుకుతుంది.
ఫంగస్ అయినా పొలుసు పురుగైనా మనమై మనం చేసే తప్పిదాల వల్ల చెట్టు పగిలిపోయేట్టుగా చేసినా ఇంకా వచ్చి దాడి చేసేదే కానీ ఆరోగ్యంగా ఉన్న మొక్క మీద ఎప్పుడూ పొలుసు పురుగు రాదు. అది మీరు గమనించడానికే పొలుసు పురుగు ఉన్న తోటల్లో ఎక్కడైనా రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు చెట్లు ఎక్కడైనా ఉన్నాయనుకుంటే మీరు ఈ ఈ ఇన్ని చెట్లు మన తోటలో నలభై ముప్పై చెట్లు బంక పెట్టి పొలుసు పురుగు పెట్టి ఎండిపోయేటప్పుడు అంత చిన్న చెట్టు మీకు దాడి చేయవు. ఆరోగ్యంగా ఉండే అంటే ఏ చెట్టు మీదైనా బయట నుంచి దాడి చేసే గుణం వాటికి ఉన్నప్పుడు ఇన్ని పెద్ద చెట్లకు చేసేప్పుడు చిన్న చెట్టు మీద కూడా దాడి చేయాలి కదా, దాడి చేయలేవు. ఎందుకు చేయలేవు అంటే పెద్ద చెట్లు మనం వాడబెట్టేటప్పుడు కాయలు ఉన్నప్పుడు ఏదో ఒక స్థితిలో తేమ తగినంత అంది అందక, లేకపోతే మనం వేసే తేమ దానికి చాలక ఏదో ఇబ్బంది జరుగుతా జరుగుతా అది నల్లగడ్డ పడిపోయి ఉంటుంది.
చాలా
కానీ లేత మొక్కకు పైన కాయలు సారం తీసుకునేది లేదు కదా, ఎదగే గుణం ఒకవేళ సారం లేకపోతే ఎదగలేకపోయినా ప్రాణం నిలుపుకుంటుంది. కానీ మనం కాపు కాయచే చెట్లకు కాయలు సారం తీసుకుంటూనే ఉంటాయి.
తీసుకుంటారు.
కాయలు లేకుండా ఉంటే అది కూడా అంత తొందరగా ఎండిపోదు పొర.
ఏంటి
కాయలు ఉన్నప్పుడు కాయలు సారం తీసుకుంటూ ఉంటే తగ్గున మనం అంది లేనప్పుడు తొందరగా పెట్టకు గురవుతుంటుంది. ఆ పెట్టకు గురైనప్పుడల్లా పై పొర కొంత కొంత ఎండుతా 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 మళ్ళీ సరైన సరైన వాతావరణం అనుకూలంగా వచ్చినప్పుడు పెరగాలనుకున్నప్పుడు ఉబ్బి పగిలిపోతుంది.
పగిలి
అది మీరు రెండు మూడు ఏళ్ళ చెట్లు ఎక్కడైనా ఉన్నాయంటే సంవత్సరం కాకుండా రెండేళ్ళు మూడేళ్ళు అట్లా చెట్లు పెద్ద చెట్లు ఉన్నా కానీ మీరే గమనించండి స్వతహాగా. అదే మనం అనుకున్నది ఏదైనా రైతుగానే మనం అర్థం చేసుకోవాలని, అదే శాస్త్రవేత్తగా ఎదగాలని ఆయన ఆయన చెప్పిన ఆలోచన.
అంతేలే,
అట్లా మీరు గమనించుకుంటా పోతే రెండు మూడేళ్ళ చెట్లు పగుళ్ళు వారకుండా ఇవి పగిలి ఇవి మాత్రమే పగిలినాయంటే మనం చేసే నీటి తప్పిదం వల్లనే జరిగింది అని మనం అర్థం చేసుకోవాలి.
అంతే
అది మరింత విపులంగా ఎక్కడన్నా తోట లేకపోయి వేరు ఎట్లా పగిలింది మొదలు లేకలు వీడియో తీసి చూపెడదాం.
చూద్దాం.
మనం పైన బంక బంక పెట్టినాక దానికి ఫంగస్ చేరింది, ఫంగిసైడ్ వేయాలని ఆలోచన చేస్తానేమే కానీ అసలు అది ఆ పర్రె రాకుండానే ఆ పగుళ్ళు పారకుండానే మనం కాపాడుకుంటే అది రాదు కదా అనేది మనకు ఆలోచన రావాలి.
కాపాడుకుంటే ఆ ఎఫెక్ట్ రాదు.
దాంట్లో ప్రకృతి పరంగా మనం ఇవి కాపు కాసే గుణం నవంబర్ డిసెంబర్లో చీని కాపు కాసే లక్షణం. కానీ నవంబర్ డిసెంబర్లో కాపు కాస్తే అవి ఆగస్టు సెప్టెంబర్ నుంచి కోతకు వస్తాయి, చల్లగాలం కోతకు వస్తాయి కాబట్టి అవి చల్లగాలం అంతగా తినేవాళ్ళు ఉండరు. అందుకైందాన జ్యూస్కి అయితేనే చినాకాయలు ఎక్కువ ఖర్చు అవుతాయి, ఇవి తినడానికి అంతగా అయిపోవు కదా. అందువల్ల ఇవి ఎండాకాలం కాపు వస్తే మేలైన ఉద్దేశంతో అదును తప్పించి మనమే కాపు పెట్టాలనుకుంటున్నాం.
ఆదులు తప్పించి మనం
కాబట్టి ముందు ఎడగారని అంటే ఎండాకాలం వచ్చే కాపును ఎడగారని, గైరంగం అంటే అంగం సరైన సమయంలో రావాల్సిన కాపు కాకుండా తప్పిదంలో వచ్చిన కాపును గైరంగం అని, ఆ అదునులో వచ్చిన కాయలు అయితేనే మనకి ఎండాకాలం కాయలు కోతకొస్తే రేటు ఉంటుందని, అంటే ప్రకృతి సహజంగా దానికి ఉన్న లక్షణాలను కాకుండా మనం వ్యతిరేక దిశలో దాన్ని పెంచి కాయించుకోవాలని ప్రయత్నం చేసేటప్పుడు జరిగే ఇబ్బందుల్లోనే ఈ వాడబెట్టడం అనేది జరుగుతుంది.
ఎడగారని ఎఫెక్ట్
ఇప్పుడు ఈ వాడు ఎట్లా పెట్టాలా, ఎంత వాడు పెడితే చెట్టు డ్యామేజ్ అవుతుంది, ఆ డ్యామేజ్ కాకుండా ఎంత మటుకు మనం వాడు పెట్టుకొని ఎట్లా కాయించుకుంటే చెట్టు నలిగి దెబ్బతినకుండా మనం కాపు రా రా రాగలదు అనేది ఇంకొక వీడియోలో తయారు మనం చెప్పుకుందాం. నేను అనుకు ఉదయం అనుకుంటాం కదా, చిన్న చెట్లకు పచ్చదనం ఉన్నంతసేపు పొలుసు పురుగు ఏం చేయదని. ఇది పెద్ద చెట్టు వాడబెట్టినప్పుడు తాటలో రసి తగ్గినప్పుడు ఆ జిగురు లేక పై పొర ఎండిపోయినప్పుడు అట్లా నల్లగా కట్టెలాగా అయింది. ఆ పై పొర కట్టెలాగా అయినాక మనం మళ్ళీ నీళ్ళు వేసినప్పుడు ఉబ్బినప్పుడు అవి పగుళ్ళు పారినాయి. ఆ పగుళ్ళలో అట్లా పొలుసు పురుగు చేరింది. అదంతా అదంతా పొలుసు పురుగు. నీళ్ళ మందులు ఎక్కువ కొట్టినారు, పురుగు మొదలు కూడా తడిసి కారేట్టుగా, అందుకే కొంచెం బయట కంటి తగ్గిపోయింది. ఇప్పుడు ఇంకా ఎక్కువ ఉండేది ముందు అంతా దీంట్లో ఉధృతి. ఇట్లా మొదలు మొదట్లో తగ్గు నుంచి పై దాకా చివరి దాకా కూడా కట్టె కట్టె పెరుగుతూ పెరుగుతూ వచ్చింది. ఇది చెట్టు డ్యామేజ్ కాకుండా బాగా ఆరోగ్యంగా ఉన్నప్పుడు అట్లా పగుళ్ళు వారకపోతే అది ఏం ఆశించదు. చెట్టు అంతా పగుళ్ళు బారింది కాబట్టి పగుళ్ళు బారిన చోటల్లా పొలుసు పురుగు చేరింది. ఆ పొలుసు పురుగు ఆ లోపల ఉండే జిగురునంతా సారం తాగుతూ తాగుతూ ఉంటుంది. అది మొదట్లోనే సారం తాగినప్పుడు చివరి దాకా జిగురు అందక చివరి నుంచి చెట్టు ఎండిపోతా ఎండిపోతూ వస్తుంది. అటు ఉధృతి మరింత ఎక్కువైనప్పుడు మొత్తం చెట్టు అంతా పనికి రాకుండా పోతుంది. ఆ పొలుసు పురుగు చేరడానికి కారణం దానంతకది చేరలేదు, అది ఎంతసేపు ఉన్నా మొదలు ఎండిపోయి మళ్ళీ నీళ్ళు వేసినప్పుడు మాత్రమే అది చేరి పగుళ్ళు బారినప్పుడు అట్లాంటి నష్టం కలగజేస్తుంది. అది ఆ నష్టం కలిగినప్పుడు అట్లా చివరి దాకా సారం అందకపోతే చివరి నుంచి ఎండిపోతా ఎండిపోతూ వస్తుంటాయి. మనం పైన చూసి ఒట్టి పుల్ల పడతానే చెట్లు అనుకుంటున్నామే కానీ మొదట్లో నుంచి తగినంత జిగురు రాక చెట్టు డ్యామేజ్ అవుతుంది అనేది మనం అర్థం చేసుకోలేకపోతున్నాం. కాబట్టి ఆ మొదళ్ళు అంత ఎండిపోనీయకుండా ఆ జిగురంతా దాన్ని ఆశించి తినే స్థాయికి రానియకుండా మనం కాపాడుకుంటే ఈ నష్టాన్ని నివారించుకోవచ్చు. ఇదే ఇదే తోటలోనే ఇక్కడ ఒకటి చిన్న చెట్టు ఉంది. ఇదే పెద్ద తోటలోనే మధ్యలో చనిపోయినప్పుడు రెండు మూడేళ్ళప్పుడు మొక్కలు నాటుకుంటూ వచ్చినారు అక్కడక్కడ ఎండిపోయిన తాళ్ళ వల్ల. ఎండిపోయిన దాంట్లో ఇది మధ్యలో ఇది ఒక రెండేళ్ళ రెండు సంవత్సరాల చెట్టు అయింది. ఇది ఎక్కడే కానీ నల్లగట్ట పడలే, నల్లగట్ట పడలే కాదు, దగ్గరకు వచ్చి చూడండి అసలు ఎక్కడే కానీ దీనికి పొలుసు పురుగు ఆశించింది లేదు, బంక పెట్టింది లేదు. తోటలో చూడు ఎంత పచ్చదనం ఉందో. ఈ పచ్చదనం ఉంది కాబట్టి పైన చేదుగుణం ఉంటుంది, ఏది దీని మీద ఆశించి దీన్ని నష్టం చేయకుండా కాపాడడానికి ఉపయోగపడింది. ఇంకా అటు ఉంది చూడు, ఇంకా ఒక సంవత్సరం పెద్ద చెట్లు అయినా ఏదో మూడు సంవత్సరాల చెట్లు ఉన్నాయి, దీంట్లో నాలుగు సంవత్సరాల చెట్లు ఉన్నాయి.
ఇది ఇంకా లేత చెట్టు, ఇది కూడా కాపు రాలేదు కాబట్టి తాట కలగా ఉంది, ఎక్కడ నల్లకట్ట పడలేదు కాబట్టి ఏడాదానికి బంక పెట్టింది లేదు, తాట పగిలింది లేదు, పొలుసు పురుగు చేరింది లేదు. ఇది కూడా అంతే, ఇది ఒక మూడు సంవత్సరాల చెట్టే ఉంటుంది. ఈ చెట్టు కూడా గమనించు, ఎక్కడే కానీ మొదలుకు పగుళ్ళు బారింది లేదు, పులుసు పురుగు ఆశించింది లేదు, పేర్లు పేర్లు పగిలి తాట ఊడిపోయింది కూడా ఎక్కడే కానీ లేదు. అంటే ఆ స్థితికి చెట్టులో ఈ తాటలో ఉన్న జిగురు ఎండిపోకుండా చిన్న చెట్టుల్లో అయిందని కంట్రోల్ అయింది. పెద్ద చెట్లలో కాయలు ఉంటాయి, బీరుపు ఉంటుంది, మనం వాడబెట్టినప్పుడు ఎక్కువ వాడిపోయి ఉంటాయి కాబట్టి జిగురంతా లేకపోవడం వల్ల ఆ నష్టం జరిగింది. ఇవి అంతగా వాడిపోవు కాబట్టి చిన్న చెట్లు ఆ మధ్యలో జిగురు తగినంత ఉండి ఉంటుంది, ఆ నష్టం జరగలే. అంటే పొలుసు పురుగు రాకుండా ముందే, అంటే తాటలు నల్లబడి పగిలిపోయే స్థితికి రాకముందే మనం జాగ్రత్తలు తీసుకుంటే వీటిని నివారించుకోవడానికి అనుకూలంగా ఉంటుంది.